ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకి ఇక్కడ గజేంద్ర సింగ్ షెకావత్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసి ఇక్కడ వచ్చినటువంటి పబ్లిక్ ని అడ్రస్ చేస్తారు. అదే విధంగా మీడియాతో కూడా మాట్లాడుతారు. అది అయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి బొమ్మూరులో బుచ్చి చౌదరి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మన సైన్స్ మ్యూజియం ని అక్కడ ప్రా- ఇప్పటికే తయారై ఉంది దాన్ని దాన్ని ప్రారంభించి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉప ముఖ్యమంత్రి గారి ఆ, దీంట్లోనే ఉంది, అది ప్రారంభించి అదేవిధంగా పైన కల్చర్ అండ్ టూరిజం లోనే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉన్నది ఈ మ్యూజియం లాంటివి. అందువల్ల దాన్ని కూడా షెకావత్ గారు కూడా దాన్ని పార్టిసిపేట్ చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఆయన సాధించుకొచ్చినటువంటి, కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినటువంటి మన ఫారెస్ట్ అకాడమీ ఏదైతే ఉందో దానికి శంకుస్థాపన కూడా చేస్తారు. ఈ మూడు కార్యక్రమాలు కూడా మధ్యాహ్నానికి పూర్తవుతాయి. అనంతరం వారు తిరిగి భోజనాలు అయిన తర్వాత తిరిగి బయలుదేరి హైదరాబాద్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు. అదేవిధంగా ఢిల్లీకి బయలుదేరి షెకావత్ గారు వెళ్తారు. ఇది స్థూలంగా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా మనం ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాలు పెట్టామో ఆ కార్యక్రమాలని ప్రారంభించుకోవడానికి శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు కనుక దీనికి ప్రత్యేకించి విడిగా ఏదో రాజకీయ ప్రసంగాలు ఉండేటువంటి పెద్ద రాజకీయ వేదికలు పెట్టడం లేదు. కార్యక్రమానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం పెడతా ఉన్నాం. ఇక్కడ ఎక్కడా కూడా వేరే పబ్లిక్ మీటింగ్ లాంటి కార్యక్రమం కూడా లేదు. ఆ, కాకపోతే అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలనుకున్న వాళ్ళందరూ రండి, కానీ ఇది పబ్లిక్ మీటింగ్ కాదు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.